వీక్షకులకు నమస్కారం. ఒక్క క్షణం ఆగితే ఏం జరుగుతుందో అనేది ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఇది పేపర్లో పడిన కథ. మా అక్క అడిగింది, పేపర్లో పడిన కథలన్నీ నువ్వు చెప్తున్నావు, అందరూ చదువుతారు, ఎవరు చూస్తారని. పేపర్లు కొనుక్కున్న వాళ్ళందరూ ఆ కథ చదువుతారు, కానీ అందరూ పేపర్లు కొనుక్కోరు కదా. కొంతమంది ఈ యూట్యూబ్లో సరదాగా చూస్తూ ఉంటారు. పేపర్ కొని చదివే అంత ఓపిక తీరిక ఉండకపోవచ్చు. అలాంటి వారి కోసం ఈ కథ అన్నమాట. గేట్ లేని రైల్వే క్రాసింగ్స్ దగ్గర రోడ్డుకు అటు ఇటు ఎడమ చేతి వైపు పసుపు రంగు బోర్డు పైన నల్లటి అక్షరాలతో ఆగండి, చూడండి, వెళ్ళండి అనే సూచికలుంటాయి. రైలు వస్తున్నది లేనిది చూసుకుని ముందుకు వెళ్ళాలని అవి తెలియజేస్తాయి. రైల్వే గేటు దగ్గరే కాదు, జీవితంలో ప్రతి చోట ఈ పదాలు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ముందు వెనక చూడకుండా తీసుకునే నిర్ణయాలు ఊహించని పరిణామాలకు దారితీయవచ్చు. ఓ ఇంజనీరు భార్యాబిడ్డలతో ఒక కాలనీలో నివసిస్తున్నాడు. దీపావళి పండగ రోజు ఉదయమే బయటికి వెళ్ళి అతడు మధ్యాహ్నానికి కొత్త కారుతో ఇంటికి వచ్చాడు. పూజా సామాగ్రి కోసం భార్య అతన్ని తిరిగి బజారుకు వెళ్ళమంది. అతడు అయిష్టంగానే బైక్ మీద వెళ్ళాడు. భార్య పనిలో పడింది. పిల్లలు బయట క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు. అరగంట తర్వాత అతడు తిరిగి వచ్చేసరికి కొత్త కారు ముందు అద్దం పగిలిపోయి ఉంది. అతడు ఉగ్రుడైపోయాడు. ఎదురుగా క్రికెట్ ఆడుతున్న పిల్లలు కనిపించారు. అంతే, ఆవేశంతో ఊగిపోతూ పిల్లలిద్దరినీ ఇంట్లోకి బరబరా ఈడ్చుకెళ్ళి వారి చేతిలో ఉన్న బ్యాటుతో పెద్దవాణ్ణి విచక్షణారహితంగా కొట్టాడు. చిన్నోడు అమ్మ దగ్గరకు పారిపోయాడు. దెబ్బలు తిన్న పిల్లాడు స్పృహ తప్పాడు. గదిలోకి వచ్చి కొడుక్కి దెబ్బ తగలకుండా అడ్డుకోపోయిన భార్యను కూడా కొట్టాడు. ఆమె ఏడుస్తూ ఏం జరిగిందో తెలుసుకుని పిల్లాడిని ఒడిలోకి తీసుకుంది. ఆవేశం తగ్గాక అతడు షోరూంలోకి వెళ్ళి కొత్త అద్దాన్ని తెచ్చి ఫిట్ చేయించాడు. కారు మళ్ళీ కొత్తగా అయింది. లోపలికి వచ్చేసరికి భార్య ఒళ్ళో సొమ్మసిల్లిన కొడుకును చూసేసరికి అప్పుడు తండ్రి మనసు చలించింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాడు. పరీక్షలన్నీ చేసి ఆ చేయి ఇంకా పనిచేయదని డాక్టర్ చెప్పాడు. ఊరంతా పండగ చేసుకుంటుంటే ఆ కుటుంబం మాత్రం పిల్లల్ని తీసుకుని ఆసుపత్రుల చుట్టూ తిరిగింది. ఫలితం లేదని తెలుసుకుని రాత్రికి భారంగా ఇంటికి చేరుకుంది. కొత్తగా కారు మెరుస్తుంది. పిల్లాడిని భుజాన వేసుకుని గేట్ లోపలికి వెళ్తున్న తండ్రిని ఆపాడు పక్క వీధిలోని పెద్దాయన. చేతిలో కొంత డబ్బు పెడుతూ, క్షమించండి, ఉదయం మా మనవడు క్రికెట్ ఆడుతూ విసిరిన బంతి మీ కారు అద్దాన్ని పగలగొట్టిందట. వాడు భయపడుతూ అప్పుడే వచ్చి చెప్పినా పనిలో ఉండి నేను వెంటనే రాలేకపోయానని క్షమాపణ చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తండ్రి పరిస్థితి ఊహించగలమా? ఒక్క క్షణం కోపాన్ని నియంత్రించుకుని ఏం జరిగిందో పిల్లలు చెప్పేదాకా అతను ఆగి ఉంటే ఏమయ్యేది? ఒకవేళ తన కొడుకే పగలగొట్టినా వాణ్ణి కొడితే ఆ అద్దం బాగోదు. ఎలాగూ డబ్బు పెట్టి కొనాల్సిందే. అందుకే చెప్పేది, ఏ పనికైనా ఆగండి, చూడండి, ముందుకు వెళ్ళండి అని. ఈ కథలో తండ్రి ఒక్క క్షణం కోపాన్ని అణుచుకుని కొడుకుని ఏం జరిగింది, ఎవరు పగలగొట్టారని అడిగుంటే విషయం బయటకు వచ్చేది. ఎలాగూ పక్క ఇంటి ఆయన డబ్బులు తీసుకొచ్చి ఇస్తాడు. తను కారు ఎలాగూ అద్దం పెడితే డబ్బులు డబ్బులు పెడితే అద్దాన్ని కొనుక్కోవచ్చు, ఫిక్స్ చేసుకోవచ్చు, కారుని రిపేర్ చేసుకోవచ్చు. కానీ కొడుకు చెయ్యి మళ్ళీ తిరిగి రాకుండా జీవితాంతం అవకరంతో బాధపడాల్సి ఉంటుంది. ఇక అందుకే అందరూ తమ తమ కోపాలని నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. ఎలా ప్రయత్నించాలనేది మీకు చాలా సందేహం. ఏం లేదు, కోపం వచ్చినప్పుడల్లా మీరు one two three four five six seven eight అనుకుని అంకెలు లెక్క పెట్టండి. ఒక వంద అంకెలు లెక్క పెట్టండి, కోపం నెమ్మదిగా చల్లారిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.